ఈరోజు బైండ్ల మన ఎస్సీల్లో ఒక గొప్ప క్యాస్ట్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. బైండ్ల వీళ్ళని భవనీలు అంటారు. భవనీలు, ఈ భవనీలనే బోనాలు అని కూడా అంటారు. అంటే భవనీలు, బైనీడోళ్ళు, బైండ్లోళ్ళు, బోనాలోళ్ళు, ఏ పేర్లతో పిలిచినా వీళ్ళే. వీళ్ళు పూజారి కులం. మన పంబలోళ్ళలాగా, మన మాల దాసరులాగా వీళ్ళు కూడా షెడ్యూల్డ్ కులాల్లో ఉన్న మాదిగలకి పూజారి కులం బైండ్ల అంటే. క్రీడాభిరామంలో ఈయన గురించి పూర్తిగా వల్లభరాయుడు కంప్లీట్గా కాకతీయుల కాలంలో వీళ్ళ గురించి రాయటం జరిగింది. వీళ్ళ వాయిద్యాన్ని జమికి అంటారు. అంటే జమిడి, జమిడి వాయిద్యం అంటారు. అంటే బైనీళ్ళోళ్ళని, బైనీడోళ్ళని, బంట్లోళ్ళని, జముకోళ్ళని, కొమ్మోళ్ళని, ఆసాదోళ్ళని, ఇలా అనేక పేర్లతో వీళ్ళని పిలువబడతా ఉంటారు. వీళ్ళు అనేక దేవతలకి కొలుపులు కొలుస్తూ అనేక దేవతల గురించి, మన సంస్కృతి సాంప్రదాయాల గురించి, మన చారిత్రక అంశాల గురించి, మన దేవతల గొప్పతనం గురించి చెప్పుకుంటూ వీళ్ళు మన రెండు రాష్ట్రాల్లో తిరుగుతూ ఉంటారు. తెలంగాణలో ఉన్నారు బైండ్లోళ్ళు, ఆంధ్రాలో కూడా ఉన్నారు, పక్కనే తమిళనాడులో కూడా వీళ్ళు ఉన్నారు. వీళ్ళు దేవతల గురించి అంటే రేణుకమ్మ గురించి, ఎల్లమ్మ గురించి, గంగానమ్మ గురించి, పోలేరమ్మ గురించి, మారెమ్మ గురించి, మైసమ్మ గురించి, మహంకాళమ్మ గురించి, మహాలక్ష్మమ్మ గురించి, వీళ్ళందరి గురించి వీళ్ళు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఏకవీర దేవత. ఏకవీర దేవత అంటే రేణుక. రేణుక జమదగ్గిని భార్య. జమదగ్గిని అంటే ఎవరు? పరశురాముడి యొక్క తండ్రి గారు. అంటే రేణుక పరశురాముడు తల్లి. ఈమె ఒకసారి నీళ్లు తీసుకురావటానికి సముద్ర తీరానికి వెళ్ళి లేట్ అయిందని, అక్కడ చిత్రరథుడు అనే ఒక రాజుతో మాట్లాడిందని వీళ్ళకి డౌట్ వచ్చి, వీళ్ళు బాబు కొడుకులు ఇద్దరు, అంటే బాబు ఒక నలుగురు కొడుకులు ఉంటారు, వీళ్ళందరూ కుట్ర చేస్తూ ఉంటే ఈ రేణుకమ్మని చంపేయాలి ఈ రోజు, ఎలా అయినా రేణుకాదేవిని చంపేసేయాల్సిందే, నరికేసేయాల్సిందే, మీలో ఎవరు నరుకుతారంటే పరశురాముడు, నేను నరుకుతాను తల్లిని అని ముందుకు వస్తాడు. ఈ మాటలు ఇన్ని ఈ భారతదేశం మీద వెళ్ళిద్ది. ఎవరైనా మాకు రక్షణ కల్పిస్తారా అంటే ఎక్కడ ఈమెకి రక్షణ దొరకదు. అప్పుడు ఒక మాదిగపల్లిలో ఈమెకి రక్షణ దొరికిద్ది.
ఈ కథని చాలా అద్భుతంగా, చాలా వీరావేశంతో, చాలా గొప్పగా చెప్తారు. ఈ కథ ఒకటి, ఎల్లమ్మ కథ ఒకటి. ఎల్లమ్మ కథ కూడా చాలా వీరావేశంతో జమికి వాయిస్తూ చెప్తారు. జుమ్ జుక జుక జుమ్ జుక జుక జుమ్ జుమ్ జుక జుక అని జమికి కొట్టుకుంటూ వీళ్ళు తిరుగుతూ ఉంటారు. అయితే ఈ రోజున వీళ్ళు చాలా దయనీయంగా కూడు లేకుండా, గూడు లేకుండా, గుడ్డ లేకుండా, ఏమి లేకుండా ఉన్న జాతులుగా వీళ్ళు మిగిలి ఉన్నారు. వీళ్ళు వీరావేశంతో చెప్పే కథలు కొన్ని ఉన్నాయి. బోనాల నృత్యం ఉంది కదా, బోనాలప్పుడు నృత్యం ఉంటుంది. స్త్రీలు వంగి చప్పట్లు కొడుతూ వంగి గుండ్రంగా తిరిగి ఇలా రౌండ్గా నృత్యం చేస్తారు కదా, వీళ్ళు చేసేవాళ్ళు కాకతీయుల కాలంలో వీళ్ళు బోనాలోళ్ళు చేసేవాళ్ళు కాబట్టి అదే తీసుకున్నారు. దీన్ని గొందిలి అంటారు. గొందిలి నృత్యం అంటే కుండలాకారంగా అంటే లేదా వలయాకారంగా డ్యాన్స్ కొడతా ఉంటారు వీళ్ళు అసలు ముందు. దీన్ని ఇప్పుడు బోనాల పండుగ ఇప్పుడు మనకు లేకుండా పోయింది అనుకో, ఎవరెవరిదో అని చెప్పుకుంటున్నారు. బోనాల పండుగ వాస్తవంగా బైనీలది, వీళ్ళే బోనాలోళ్ళు అని కూడా అంటారు. ఇంకొకటి ఉంది, వీళ్ళు కుండలాకార నృత్యం, గొందిలి నృత్యం అంటే వలయాకార నృత్యం. ఇది కాకుండా ఇంకొకటి మైలార దేవుణ్ణి కొలిసేటప్పుడు గొరగ పాడుతూ, మైలార దేవుడు ఉన్నాడు అక్కడ, మైలార దేవుణ్ణి కొలిసేటప్పుడు గొరగ పాడుతూ ఏం చేస్తారంటే వెనకమాల ఒక నీళ్ల పాత్రలో నీళ్లు పోసి, ఒక పాత్రలో నీళ్లు పోసి వీళ్ళు లేడీసు మొగ్గలాగా వంగి వెనక్కి అందులో ఒక వస్తువు వేసి, ఏదైనా ఒక ఆకు కానీ ఒక పువ్వు కానీ వేసి వంగి నాలుకతో తీస్తారు వీళ్ళు. అంత గొప్ప నృత్యంలో అంత కళాకారులు. వీళ్ళ గురించి ఎక్కువగా బోనాల ప్రకాష్ గారు బుక్ రాయటమే జరిగింది. తర్వాత లక్ష్మణ్ గారు అయితే పెద్ద కళాకారుడు వీళ్ళల్లో. ఈ బైనీలోళ్ళు, ఈ బైండ్లోళ్ళు, ఈ బైనీలి బైండ్లు, ఈ జమికి వీళ్ళు మన జోగినీల్ని తయారు చేసేటప్పుడు వీళ్ళు మన మాదిగలకి పూజారులు మరియు జోగిని వ్యవస్థలో జోగినీల్ని తయారు చేసేటప్పుడు వీళ్ళే వస్తారు. ఇదే మన దురదృష్టం. వీళ్ళతోనే అంటే మనోళ్ళతో మనతోనే పూజ చేయించి, మన జమికి వాయించి, మన జమిడి వాయించి వాళ్ళని పెట్టటం. ఇప్పుడు జోగిని వ్యవస్థ నిర్మూలన కోసం రెండు వ్యవస్థలు ఉన్నాయి, బీజం అని, అంకురం అని. ఈ రెండు వ్యవస్థలు గట్టిగా పనిచేస్తున్నాయి. అయినా సరే జమికి మోగుతూనే ఉంటది. ఇలాంటి బైండ్ల లాంటి అనేక చిన్న చిన్న కులాలు మనలో చాలా ఉన్నాయి. చిందోళ్ళు ఉన్నారు, దాదాపు 35% కులాలు ఉన్నారు. పెద్ద కులాలు 2-3 తీసేస్తే, మాలమాదిగలతో పాటు వీళ్ళని తీసేస్తే చిన్న చిన్న కులాలు వచ్చి 30% 40 వీళ్ళందరూ సంచారులుగానే ఉన్నారు. ఈ రోజు కూడా సంచారులుగా, ఈ రోజు కూడా దయనీయంగా, ఈ రోజు కూడా కూడు గూడు గుడ్డకి, నిరుద్యోగానికి, నిరక్షరాస్యతకి ఆనవాలంగా వీళ్ళు బ్రతుకుతూనే ఉన్నారు. చిందోళ్ళు ఉండారనుకో, చిందేస్తూ ఉంటారు.
డప్పు కొడుతూ చిందేస్తారని వీళ్ళని చిందోళ్ళు అంటారు. నేనైతే చిందోళ్ళు అంటే సింధు నది నాగరికత వారసులకే ఈ పేరు వచ్చిందని నేను భావిస్తున్నాను. తర్వాత హొలియదాసర్లు. హొలియదాసర్లు భాగవతం, యక్షగానం చెప్తా ఉంటారు. బైండ్ల వారైతే ఇప్పుడు బైండ్లోళ్ళు, వీళ్ళైతే జమికి దరువులు. పోతరాజులైతే వీరగోళలు, అంటే విజిల్స్ వీరగోళలు. అక్కడ కాకతీయుల దగ్గర సామ్రాజ్యంలో వేయి గుడు, అదే వేయి కళ్యాణ మండపం, వేయి కళ్యాణ మండపం ఉంది, వేయి స్తంభాల గుడి దగ్గర పక్కమిటంతా పోతరాజులు ఉంటారు. వాళ్ళ ఇళ్ళ పేర్లు కూడా పోతరాజు, వాళ్ళ ఇళ్ళ పేర్లు బొట్టు, వాళ్ళ ఇళ్ళ పేర్లు బేతాళ, వాళ్ళ ఇళ్ళ పేర్లు తాండ్ర, ఇలా ఉంటాయి. తర్వాత డక్కలోళ్ళు, డక్కలోళ్ళది కిన్నెర వాయిద్యాలు, పంబాలోళ్ళది పంబజోడు, వీర విద్యావంతులు వీరగోళ్ళు. వీళ్ళు కాకుండా మనలో ఈ ఎస్సీల్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మోచి, హోలేదాసర్లు, బైండ్ల, చిందోళ్ళు, మ్యాస్టినోళ్ళు, గోసంగోళ్ళు, డక్కలోళ్ళు, మాల సంఘం, సమగర, మాదిగ సంఘం, బేడ సంఘం, బుడగ సంఘం, మాలదాసరి, కొలుపుల వాండ్లు. ఈ కొలుపుల వాండ్లు అంటే పంబలోళ్ళు, అంటే మిత్తల అయ్యవార్లు అంటారు వీళ్ళని కూడా. మాదాసి, మాదారి కురువ, మాంగు, మహరు, మాంగగరుడి, నేతకాని, పాకి, మోటి, తోటి, మెహతర్, బ్యాగరి, చచాటి, దండాసి, దోరు, దోంబర, పైడి, పాను, ఇవన్నీ కూడా మనకున్న ముద్దు పేర్లే ఇవన్నీ. అయితే మనకెవరికి కూడా, వీళ్ళకెవరికి కూడా, మనకెవరికి కూడా ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఏమి లేదు, కటిక దారిద్ర్యం, ప్రభుత్వ పథకాలు ఏమీ లేవు. యక్షగానాలు, భాగవత పురాణాలు, సంస్కృతి సాంప్రదాయాలు, చరిత్రలు ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్న జాతులు. వీళ్ళని ఖచ్చితంగా గవర్నమెంట్ ఆదుకోవాల్సిందే. కులం చెప్పుకోవటానికి, మన సబ్ క్యాస్టులు చెప్పుకోవటానికి ఎవరు కూడా సిగ్గుపడద్దు. ఎందుకంటే ప్రతి సబ్ క్యాస్ట్కి కూడా ఒక చారిత్రక నేపథ్యం ఉంది, గొప్ప చారిత్రక నేపథ్యం ఉంది. వాటి గురించి తర్వాత కాలంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియో చేసుకుంటా వస్తాను. జై భీమ్, జై భారత్.